ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. గీతాప్రియులకు, భారతీయులందరికీ అద్వైతామృత ప్రాప్తిరస్తు. భగవద్గీత అద్వైతామృతం, అది అందరికీ ప్రాప్తి కావాలని ఆ భగవంతుని కోరుకుంటూ మా గురూజీ భిక్షమే గురూజీ ఆశీస్సులతో ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత 100 రోజుల్లో భగవద్గీత 700 శ్లోకాల పారాయణం, అభ్యాసం, అధ్యయనం. ఈరోజు 64వ రోజు, 11వ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగం నుండి 28వ శ్లోకం నుండి. నిన్నటి రోజున ప్రతిపక్షంలోని రాజుల సమూహంతో సహా ఈ ధృతరాష్ట్రుని కొడుకులు భీష్ముడు, ద్రోణుడు, సూతపుత్రుడైన అర్జునుడు, అలాగే పాండవ పక్షంలోని ముఖ్యులైన యోధులు అనంత విశ్వరూపుని నోళ్లలోనికి ప్రవేశిస్తున్నట్లుగా చూచారు. కోరలతో భయంకరంగా ఉన్న అనంత విశ్వరూపుని నోళ్లలోనికి వారు త్వరపడుతూ తొందరగా తొందరగా ప్రవేశిస్తూ ఉన్నారు. కొందరైతే పళ్ళ సందున చిక్కుకొని ఛిద్రమై నలిగిపోతున్న తలలతో కనిపిస్తూ ఉన్నారు. ఈ పరమాత్మ యొక్క విశ్వరూపంలో బీభత్సంతో కూడినటువంటి భయంకర భవిష్యత్తు యుద్ధ ఫలితం కూడా అర్జునుడు తెలుసుకుంటున్నాడు. ఇలా కనిపిస్తుంది.
యథా నదీనాం బహవోంబువేగాః సముద్రమేవాభిముఖా ద్రవంతి తథా తవామి నరలోకవీరా విశంతి వక్త్రాణ్యభివిజ్వలంతి. అనేక నదుల యొక్క నీటి ప్రవాహాలు వేగంగా ప్రవహిస్తూ సముద్రానికి ఎదురుగా పరిగెత్తి సముద్రంలో కలిసి ఎలా నామరూపాలు కోల్పోతున్నాయో అలాగే ఈ మానవ లోక వీరులందరూ ప్రజ్వలిస్తున్నటువంటి విశ్వరూప నోళ్లలోకి త్వర త్వరగా ప్రవేశించి నాశనమవుతున్నారు. ఎంతటి వీరులైనా ధీరులైనా మహాయోగులైనా చివరిలో ఈ అనంత కాలంలో మృత్యు సంసారంలో కలిసి నామరూపాలు లేకుండా ఆ అనంతులలో లయమవుతారు. ఇంకొందరు యథా ప్రదీప్తం జ్వలనం పతంగా విశంతి నాశాయ సమృద్ధ వేగాః తథైవ నాశాయ విశంతి లోకా తవాపి వక్త్రాణి సమృద్ధ వేగాః. మిడతలు ఎలాగైతే త్వరపడుతూ బాగా మండే మంటలోకి నశించడానికి ప్రవేశిస్తాయో, అక్కడేదో పండు లాంటిది ఉందని, తినే వస్తువు ఉందని, అలాగే లోకంలోని వారు కూడా అతివేగంతో నాశనం కోసమే అనంత విశ్వరూపిని నోళ్లలోకి ప్రవేశిస్తున్నారు. అంటే బుద్ధిపూర్వకంగా పాండవ సైనికులు ధర్మం కోసం పోరాడుతూ వచ్చి ప్రాణాలు అర్పిస్తూ సముద్రంలో నదుల్లాగా కలిసిపోతూ ఉంటే, అబుద్ధిపూర్వకంగా ఏమీ తెలియక కేవలం ఆ దుర్యోధనుని సైనిక పక్షంలో ఉంటూ గుడ్డిగా యుద్ధం చేస్తూ మిడతల్లాగా ఏదో ఆశించి ప్రాణాలు కోల్పోతున్నారని ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే అబుద్ధిపూర్వకంగా కానీ బుద్ధిపూర్వకంగా కానీ కాలం తీరిన తర్వాత వారంతా కూడా అవశ్యము నశించవలసి ఉన్నదని మన వ్యాస మహర్షుల వారు ఉపమాన సహితంగా ఈ యొక్క విషయాన్ని అర్జునుడి ద్వారా వివరించడం జరిగింది.
తర్వాత 30వ శ్లోకం. లేలీహ్యసేక సమాన సమంతాత్ లోకా సమగ్ర వదనైర్ద్విలబ్ధి లోకా సమగ్ర వదనైర్ద్విలబ్ధి తేజోభిరాపూర్య సగసమగ్రం భాసస్తవోగ్రాహ ప్రతపంతి విష్ణు. మండుతున్న నీ నోళ్లలోనికి కాలం తీరిన ప్రాణులందరినీ అన్ని పక్కల నుండి మింగుతూ చప్పరిస్తున్నావు. ఓ విశ్వరూప, ఉగ్రమైన నీ కాంతులు జగత్తును తేజస్సుతో నింపి తప్పింపజేస్తున్నాయి. ఇలా భూత భవిష్యత్తు వర్తమానాలను చక్కగా చూపుతున్న ఆ మహానుభావుని గూర్చి వివరంగా తెలుసుకోవాలనే జిజ్ఞాసతో, అంటే భవిష్యత్తులో జరగబోయే భయంకర భవిష్యత్ దర్శనాన్ని చూస్తున్నటువంటి అర్జునుడు అసలు ఆ పరమాత్మ యొక్క స్వరూపము ఎవరో ఏమిటో తెలుసుకోవాలని జిజ్ఞాసతో అఖ్యాహి మే భవ అఖ్యాహి మే కో భవానుగ్రరూపో నమోస్తుతే దేవవరప్రసీద విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. ఉగ్రరూపివైన నీవెవరో నాకు చెప్పుము. దేవాదిదేవా, నీకు నమస్కారం. ప్రసన్నుడవుకమ్ము. ఆది పురుషుడవైన నీవు ఎవరో తెలుసుకోగోరుతున్నాను. నీ వృత్తాంతమేమో, నీ ప్రవృత్తి ఏమో ఎరుగము. కావున దయించి తెలియచేయుము అని అర్జునుడు కృష్ణ భగవాన్ని అడుగుతున్నాడు. అర్జునుడు తాను వ్యవహరించే ఈ యుద్ధరంగంలో ఒక శంక ఉంది, అంటే ఒక అనుమానం ఉంది. తన స్వజనాన్ని, తన బంధువులను, తన మిత్రులను తన చేతులతో చంపే పాపకర్మకు ఒడిగట్టవలసి వచ్చినదే అన్న శంక అతన్ని పీడించగా అర్జునుడు పరమాత్మను శరణు కోరి కర్తవ్యాన్ని బోధించమని ప్రాధేయపడ్డాడు. ఇప్పుడు అర్జునుడు ఆధ్యాత్మికంగా వికసించి తన వ్యష్టి స్థాయి భ్రమను తొలగించుకొని సమిష్టి స్థాయికి ఎదిగేసరికి తన శంకకు సమాధానము ఈ విశ్వరూపములో దొరికినది. అంటే అన్యాయాన్ని, అక్రమాన్ని, దుర్మార్గాన్ని, అధర్మాన్ని కొమ్ము కాసేవారు పరమాత్ముని చేతిలో హతమవ్వక తప్పదు, తాను నిమిత్తమాత్రుడే అని తెలుసుకున్న అర్జునుడికి ఎంత భయంకరమో కూడా తెలిసింది. రెండు పక్షాలలోని భౌతికంగా కాలం తీరిన వీరులందరినీ విశ్వరూపంలో కోరల నడుమ పిప్పి చేస్తున్న దృశ్యం ఆ భయంకర మూర్తిలో చూడగలిగాడు. దృశ్యం ఎంతో భయంకరంగా భయం గొలుకుతున్న జిజ్ఞాసతో ప్రశ్నించే మానసిక స్థితికి అర్జునుడు ఎదిగాడు. ఇట్టి స్థితి ముముక్షునకు స్థితప్రజ్ఞ స్థితికి ఎదిగేటట్లు చేస్తుంది. అర్జునుని ఈ ప్రశ్నకు పరమాత్మ క్రింది విధంగా సమాధానం చెప్తున్నాడు. శ్రీ భగవానువాచ 32వ శ్లోకం. శ్రీ భగవానువాచ కాలోస్మి లోకక్షయ ప్రవృద్ధో లోకా సమాహర్తుమిహ ప్రవృత్తః ఋతేపి త్వాం న భవిష్యంతి సర్వే ఏవ స్థితాః ప్రత్యనీకేషు యోధాః. అనంత జ్ఞాన చైతన్య స్వరూప భగవానుడు ఇలా అంటున్నాడు. లోకంలోని అధర్మాన్ని, అవినీతిని అంతం చేయడానికి విజృంభించిన అనంత కాల స్వరూపుడను నేను. ఇప్పుడు లోకంలోని కాలం చెల్లిన వారందరినీ సామూహికంగా సంహరించడానికి పూనుకున్నాను. ఈ నీ శత్రుసేనలోని యోధులెవ్వరూ నీవు యుద్ధం చేయకపోయినా ఇక జీవించరు. తేటతల్లం చేశాడు. ఇక అర్జునుడు నేను చంపుతున్నాను, నా వల్ల చనిపోతారు అనే పాప భీతి, భయము తొలగిపోయింది. అన్యాయము, అధర్మము, అవినీతి పెచ్చి పెరిగిపోయినప్పుడు, ధార్మికులకు హాని జరుగుతున్నప్పుడు, అంటే ధర్మపరులకు హాని జరుగుతున్నప్పుడు దుష్ట సంహారార్థం, శిష్ట రక్షణార్థం స్వయంగా ఆ పరమాత్ముడే సాకారంగా వ్యక్తమై కర్తవ్యం పూర్తి చేస్తున్నాడు అనే రహస్యం వ్యక్తీకరించడం జరిగింది ఈ శ్లోకంలో. అలా 33వ శ్లోకంలో పరమాత్మ తస్మాత్ త్వముష్ట యశో లభస్వ జిత్వా శత్రూన్ భుంక్ష రాజ్యం సమృద్ధం జిత్వా శత్రూన్ భుంక్ష్వ రాజ్యం సముద్రం మయైవైతే నిహతాః పూర్వమేవ నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్.
అర్జున, నీవు లేచి కర్తవ్య పాలనకు సిద్ధమై యుద్ధం చేయుము, కీర్తిని పొందుము, శత్రువులను జయించి విశాలమైన ఈ కురు సామ్రాజ్యాన్ని అనుభవించుము. కాలం తీరిన వీరంతా అనంతకాల నియతి చేత ముందే చంపబడ్డారు. ఓ అర్జున సవ్యసాచి, నీవు కేవలం నిమిత్తమాత్రుడుగా యుద్ధము చేయుము. ఈ అనిత్య ప్రపంచంలో ప్రతీదీ కూడా ముందే నిర్ణయమై నియత ప్రకారం జరుగుతూ పోతూ ఉంటుంది. దీనిని ఎవరు అతిక్రమించలేరు. ప్రారబ్ధం ముందు మనమంతా కేవలము నిమిత్తమాత్రులమే. ప్రారబ్ధం ముందు మనమంతా నిమిత్తమాత్రులమే. ఈ యథార్థం మొదట మన ఎదుట జరుగుతున్నా మనం గుర్తించలేకపోవటం మన అజ్ఞానమే. కావున అహంకరించక విద్యుక్త కర్మాచరణ, కర్మఫలాన్ని ఆశించకుండా చేయడం మన అవశ్య కర్తవ్యం. వాటి మిత్రులారా, అంతయను ముందే నియతి ప్రకారం అంటే స్కెచ్ వేసిన ప్రకారం జరుగుతూ ఉంటుంది. మనం కేవలము అంగీకరించి శిరసా వహించి నిమిత్తమాత్రులమై మెలగటమే. 34వ శ్లోకం. ద్రోణం చ భీష్మం చ జయద్రథం చ కర్ణం తథాన్యాన్యపి యోధవీరాన్ మయా హతాస్త్వం జహిమా వ్యధిస్థా యుధ్యస్వ జేతాసి రసే రణే తపస్వాన్ రణే సపత్నాన్. యుధ్యస్వ జేతాసి రణే సపత్నాన్. ఓ అర్జున, అనంతకాల స్వరూపం నియతి, అనంతకాల స్వరూప నియతిచే అంటే విధిచే ముందే చంపబడిన ద్రోణుని, భీష్ముని, సైంధవుని, కర్ణుని, అలాగే ఇతరుల వీరులను కూడా నీవు నిమిత్త మాత్రంగా యుద్ధం చేసి సంహరించుము. ఏమాత్రమూ విచారించనక్కర్లేదు. యుద్ధంలో శత్రువులను తప్పక జయిస్తావు. అంటే ఎవరు ఎక్కడ ఏ రూపంలో ఎంతకాలం ఎలా జీవించి ఎలా బ్రతికి అంతం కావాలో యావత్తూ ముందే నిర్ణయమై ఉన్నది అని తెలుసుకోవాలి మనం.
ప్రారబ్ధానుసారం ఇచ్చేది తీసుకునేది కూడా ఆయనే. ప్రారబ్ధానుసారం ఇచ్చేది తీసుకునేది కూడా ఆయనే. ఈ యథార్థాన్ని గ్రహించడం ముఖ్యం. కర్మానుసారే మనుష్యలోకం కదా. కర్మానుసారే ఈ మనుష్య, మన కర్మల అనుసారమే ఈ మనుష్యలోకంలో మనం జన్మ తీసుకున్నాం. అయితే ఇక్కడ మనం గమనించవలసింది, భీష్మ, ద్రోణ, కర్ణ, సైంధవ, దుర్యోధనాదులు వీళ్ళు సామాన్యులు కాదు, సామాన్య యుద్ధ వీరులు కూడా కాదు. భీష్ముడు స్వచ్ఛంద మరణం వరం ఉంది ఏమండి వాళ్ళ తండ్రి గారి చేత. ద్రోణుడికైతే క్షాత్రజ్ఞానం ఉంది, ధనస్సు పట్టుకుంటే ఓడించేవాడు ఎవరు లేరు. కర్ణుడికి సహజ కుండలాలు, సైంధవుడికి శివవరప్రసాది, దుర్యోధనుడు వజ్రశరీరి. మరి ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రత్యేక కవచాలు ధరించినటువంటి మహాయోధులు. అయినా వీరేం చేశారు? అధర్మానికి కొమ్ము కాచారు. ఏమండి కాస్తున్నారు. ధర్మ రక్షణార్థం కాలం తీరిన వారు హతులు కాక తప్పదు కదా. కావున పరమాత్మ కాల నిర్ణయం ముందు ఎంతటి వారైనా తలవంచవలసినదే. ఎవరైనా కర్మ ఫలానుభవం తప్పదు కదా. ఎవరికైనా కర్మ ఫలానుభవం తప్పదు. ఈ విధంగా ఈరోజు 7 శ్లోకాలు చక్క తెలుసుకొని మరి ఈ విషయాలు మనం చక్కగా అర్థం చేసుకోవాలి. హుంకరించకుండా, అహంకారం లేకుండా, వినయంతో, వినమ్రతతో ఈ సమాజంలో మెలగాలి. అండి. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే సన్మంగళాని.